నమస్తే అందరికీ. రీసెంట్గా ఒక వీడియో చేశాను కదా, మా మామకి యాక్సిడెంట్ జరిగింది, ప్లీజ్ హెల్ప్ మీ అని. దానికి ఒక అన్న కామెంట్ అయితే పెట్టాడు, కోవిడ్లో శాలరీ బాగానే ఇస్తున్నారు కదా అనేసి. అవునన్నా, మేము కోవిడ్లో నలుగురు అయితే ఉన్నాము. నేను, మా అమ్మగారు, మా మామ వాళ్ళ అమ్మగారు, మా మామ వాళ్ళ వైఫ్. మా అందరికి కలిపిన 1,20,000 అయితే శాలరీ వస్తుందన్న. మా తాతగారు రీసెంట్గా అయితే చనిపోవడం జరిగింది. మా తాతగారు చనిపోయిన 1 మంత్కి మా మామకి యాక్సిడెంట్ అయితే జరిగింది. ఇప్పటి వరకు 19 లక్షల వరకు అయితే పెట్టి చూపించుకున్నాం. ఉన్న స్థలం అమ్మాము, మా స్తోమతకి మించి అప్పులు అయితే చేశాము. లిటరల్లీ ఈ రోజు కూడా మా మామ చావు బతుకుల్లోనే ఉన్నాడన్న. లిటరల్లీ ఈ రోజు కూడా మా మామ చావు బతుకుల్లోనే ఉన్నాడన్న. డాక్టర్లు ఏం చెప్పారంటే ఇంకా చాలా డబ్బులు అయితే అవసరం అవుతుందని చెప్పడం జరిగింది. మా ఫ్యామిలీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి భిక్షాటన కూడా చేశారన్న. తెలిసిన వాళ్ళు ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదు. మా ఫ్యామిలీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి భిక్షాటన కూడా చేశారన్న. తెలిసిన వాళ్ళు ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదు. నేను ఫస్ట్లో చేసిన వీడియో ద్వారా 10,000 అయితే వచ్చింది. మీకు ఏం మాత్రం డౌట్ ఉన్నా ఇంకా కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి దానికి రెస్పాండ్ అయ్యి మీకైతే చెప్తాను.